యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. మరుగుమందులో ప్రధానంగా ఉపయోగించే చెట్టు అంటే ఈ మర్లమాతంగి చెట్టు అండి. ఈ చెట్టుతో పాటు అడవి కొర్ర అనేది ప్రధానంగా దీంట్లో పవర్ఫుల్ కలిపేదండి. వీటన్నిటితో పాటు మరికొన్ని రకాల మూలికల్ని, వేర్లను సేకరించి ఒరిజినల్గా మరుగుమందుని తయారు చేస్తాము. ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఒక స్త్రీని కానీ పురుషుని కానీ మన మాట వినే విధంగా, మనం వశపరుచుకునే విధంగా, మనం ఏది చెప్తే అది వినే విధంగా మార్చుకోవడం కోసము చాలా బాగా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. దయచేసి దీన్ని మంచి కోసం మాత్రమే వాడగలరు. ఇక్కడ కనిపించేది లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ మనం ఏ విధంగా వాడాలంటే వాళ్ళ బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకు ఈ విధంగా పూస్తే చాలు, ఎంత మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోయి ఇక మీ చెప్పు చేతుల్లో ఉండాల్సిందే. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందుని తీసుకోగలరు. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. ఈ మందుని రెండో రకం వచ్చేసి పౌడర్ ఉంటుందండి. దీన్ని మనం జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లో కానీ, కర్రీస్లో కానీ, దేంట్లోనైనా సరే పెట్టి ఇవ్వడం ద్వారా కొమ్ములు తిరిగిన స్త్రీ అయినా పురుషుడైనా సరే మీకు లొంగాల్సిందే, మీ మాట వినాల్సిందే. ఈ మరుగుమందుని ఎంతటి మొండి వ్యక్తి అయినా సరే మార్చగల శక్తి ఈ మరుగుమందుకి ఉంటుంది.